దేవునికి మహిమ కలుగును గాక. మీ అందరికీ యేసయ్య నామములో శుభాలు. ప్రపంచమంతా కూడా చాలా భయానకమైన పరిస్థితులు కూడా నడుస్తూ ఉంది. ఎక్కడ చూసిన పాపము, ఎక్కడ చూసిన నరహత్య, ఎక్కడ చూసిన అబద్ధ సాక్ష్యములు, ఎక్కడ చూసిన ఏ దేశంలో, ఏ ప్రాంతంలో, ఏ పట్టణంలో, ఏ వీధిలో చూసినా హత్యలు, మానభంగాలు, భయానకమైన పరిస్థితులు గుండా ప్రపంచం వెళుతూ ఉంది. సాతాను తన గుప్పిల్లోనికి తీసుకొని తనకున్న సమయం, టైం కొంచెమే అని వాడు తన చేతుల్లోనికి ప్రపంచాన్ని, ప్రపంచంలో ఉన్న మనుషులను తీసుకొని ఏర్పరచబడిన వారిని సైతం మోసపరుస్తున్నటువంటి దినాలలో మనం బ్రతుకుతూ ఉన్నాం. అయ్యో, వీరు ఏర్పరచబడిన గుంపే కదా, వీరు దేవుని మందే కదా, వీరు దేవుని యొక్క ఆ యొక్క సన్నిధికి వెళ్ళేటువంటి సభ్యులే కదా అని మనం అనుకుంటున్నాము. కానీ వారిని సైతము సాతాను చెదరి కొడుతున్నటువంటి పరిస్థితుల్లో ఆ దినాల్లో మనం జీవిస్తూ ఉన్నాం. ఎక్కడ చూసినా ఎవరిలోనైనా ఏమండి సత్యము అనేది ఈరోజు కనబడట్లా, నీతి అనేది కనబడట్లా, యథార్థత కనబడట్లా, పరిశుద్ధత కనబడట్లా. ఏదో పైకి భక్తిగా చేస్తున్నారు, పైకి ప్రార్థన చేస్తున్నారు, పైకి దేవుని మందిరానికి వెళ్తున్నారు, పైకి ఆరాధన చేస్తున్నారు, పైకి పాటలు పాడుతున్నారు. కానీ వారు ఎంత మాత్రం కూడా దేవుని శక్తిని ఆశ్రయించే వారుగా ఈ రోజుల్లో ఉండట్లేదు. సాతాను ఏ విధంగా ఒక్కొక్క మనుషుని, ఒక్కొక్క యవనస్తుని చూడండి. యవనస్తులైతే ఏమండి ఆన్లైన్లో గేమ్లో బెట్టింగ్స్ అని పెట్టేసి ఎంతోమంది వారి జీవితాలను మధ్యలోనే త్రుంచి వేసుకుంటూ ఉన్నారు. దేవుని కొరకు బ్రతకవలసిన వారు, తమ దేవుని కొరకు తమ జీవితాలను ప్రతిష్ఠించుకోవలసిన వారు సైతము ఎంతోమంది వారి జీవితాలను మధ్యలోనే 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 పాపమునకు ఒడిగట్టుకొని వారి జీవితాలను పతనము చేసుకుంటున్నటువంటి సందర్భాల్లో ఈ దినాల్లో మనం చూస్తూ ఉన్నాం. ప్రతి కాలేజ్ దగ్గర మీరు చూడండి, ఎవ్రీథింగ్, ఏ కాలేజ్ అయినా తీసుకోండి మీరు, ప్రతి కాలేజ్ దగ్గర ఏమంటే భయానకమైన డ్రగ్స్. ఈ రోజులలో యవనస్తులు చాలా మంది సాతాను డ్రగ్స్కు బానిసలుగా చేసి, త్రాగుడుకు బానిసలుగా చేసి, చిన్నతనంలోనే ఆన్లైన్ గేమ్స్కు బానిసలుగా చేసి సాతాను వాని గుప్పిలోనికి తీసుకుని యవన బిడ్డలు ఆడుతూ ఉన్నాడు. ఒక పక్క తల్లిదండ్రులు ఆర్థిక ఇబ్బందుల చేత, మరొక పక్క సమస్యల చేత, మరొక పక్క రోగాలకు, మరొక పక్క వ్యాధులని, ఈ విధంగా ఎన్నో భయానకమైన పరిస్థితులను సాతాను ప్రతి కుటుంబంలో అలజడిని రేపుతున్నటువంటి దినాల్లో మనం బ్రతుకుతూ ఉన్నాం. ఈ రోజు నేను అంటాను, సాతాను ఏ విధంగా ఒక్కొక్క మనుషుల్ని, ఒక్కొక్క వ్యక్తిని, ప్రపంచాన్ని, ప్రపంచ దేశ ప్రజలను, ప్రతి మనుషుని, ప్రతి వీధిలో, ప్రతి గ్రామంలో ఉన్న, పట్టణంలో ఉన్న ప్రతి ప్రజలను వాని చేతులోనికి తీసుకొని ఏ విధంగా వాడు ఆట ఆడుతున్నాడో ఈ రోజు నేను అంటాను, ప్రతి ప్రజలను పవిత్రత లేకుండా, పరిశుద్ధత లేకుండా, యథార్థత లేకుండా, నమ్మకత్వం లేకుండా, ప్రార్థనాత్మ లేకుండా, ప్రార్థన జీవితం లేకుండా, సరైన సహవాసం లేకుండా, విశ్వాసం లేకుండా సాతాను భ్రమ పెడుతూ వారి జీవితాలను భయపెడుతూ కొల్లగొడుతున్నటువంటి సందర్భాలు మనం బ్రతుకుతున్నాము. ఏ విధంగా ప్రపంచ దేశ ప్రజలను వారు తన చేతుల్లోనికి తీసుకున్నాడు, ఈ రోజు నా యేసయ్య కూడా ప్రపంచ దేశాలను, ఎందుకంటే మానవునికి ఆయువు పోసింది, మానవునికి ఊపిరి ఊదింది, మట్టి నుండి మానవుని తయారు చేసిన ఆ చేతులే మరలా మనల్ని నిర్మించినటువంటి ఆ చేతులే మరలా మనల్ని ఎత్తుకొని తన యొక్క కౌగిట్లో నా దేవుడు పెట్టుకొని ముందుకు నడిపించును గాక. ఏ విధంగా అయితే సాతాను తన అనుచరుల చేత యవనస్తులను పట్టుకుందో, కుటుంబాలను చెలరేగుతుందో, చాలా భయానకమైన పరిస్థితుల గుండా ప్రతి మనుషుని నరకం వైపు నడిపిస్తుందో, నా యేసయ్య ఇప్పుడే అడ్డు బండగా అడ్డుపడి నరకానికి వెళ్ళే ప్రతి ఒక్కరిని నా దేవుడు పాతాళ లోకంలో నుండి పరిశుద్ధ పట్టణమైన సీయోను వైపుకు నా దేవుడు వారిని మళ్లించును గాక. నా దేవుడే యవనస్తులను పట్టుకొనుగాక, ప్రతి కుటుంబాన్ని పట్టుకొనుగాక. తాండవమాడుతున్న అపవాది శక్తులన్నింటినీ యేసు ప్రభు కాల్చివేసి తన మహిమ కలిగిన కిరీటాన్ని ఒక్కొక్క బిడ్డకు ధరింపచేయునుగాక. ఎండ అనుకోవాలి, సాతాను ఈ రోజు నుండి ఆశ్చర్యపడే అద్భుతాలు నా దేవుడు చేయబోతూ ఉన్నాడు. ఎంతవరకు కుమారుడు నా చేతుల్లో ఉండే, యవనస్తురాలు నా చేతుల్లో ఉండే, ఈ కుటుంబం నేను చెప్పినట్టు వినేది, ఈ కుటుంబస్తులు వీరు నేను చెప్పినట్టు ఆట ఆడేది, నేను ఎటు వెళ్ళమంటే అటు వెళ్ళేది, ఇప్పుడేంటి నా మాట వినట్లేదంటే నేను అంటాను, ఈ రోజు నా దేవుడు వారందరినీ తన చేతుల్లోనికి తీసుకొనబోతున్నాడు. త్రాగే వారిని వారి చేతుల్లోనికి తీసుకోబోతున్నాడు. యవనస్తులను తన చేతుల్లో పెట్టుకోబోతున్నాడు. యవనస్తురాలను తన చేతుల్లోనికి తీసుకొనబోతున్నాడు. ఒక మాట ఉంటుంది బైబిల్లో, అయ్యే ముదిమి వచ్చు వరకు నేను ఎత్తుకొని వాడను నేనే, తల వెంట్రుకలు నెరయు వరకు నేను ఎత్తుకొని వాడను నేనే అని. నిశ్చయముగా నా దేవుడు ఒక్కొక్క యవన బిడ్డను, ఒక్కొక్క కుటుంబాన్ని ప్రపంచ దేశాలలో పాపానికి ఎవరైతే ఒడిగడుతున్నారో వారందరూ పరిశుద్ధత వైపే ప్రయాణము చేయుదురుగాక, పరిశుద్ధత వైపే నడుచుదురుగాక. యేసయ్య అన్నాడు, నేను పరిశుద్ధుడను గనక మీరును పరిశుద్ధులై ఉండండి. నిశ్చయముగా మాట ప్రతి ప్రపంచంలో ప్రతి బిడ్డ పట్ల నెరవేర్చబడునుగాక. ఎందుకంటే దేవుని వాక్యం సెలవిస్తుంది, ఒక ఆత్మ నశించుట ఆయన చిత్తము కాదు. భూమి మీద ఉన్న ప్రతి మోకాలు యేసు నామములో వంగుతుంది, ప్రతి నాలుక యేసే దేవుడని అంటాను. మీ గ్రామంలో ఎంతమంది జనసంఖ్య ఉందో వారందరూ యేసే దేవుడని ఒప్పుకునే దినము ఆసన్నమగును గాక. మీ పట్టణంలో ఎంతమంది ప్రజలు ఉన్నారో వారందరూ యేసు ప్రభువే దేవుడని ఓ గొగ్గోలు పెట్టి బిగ్గరగా శబ్దాలు చేసేటువంటి దినము వచ్చును గాక. నిశ్చయముగా ప్రతి ఒక్కరు ఆదివారం అయిందంటే కుటుంబాలు కుటుంబాలుగా పట్టణమంత మందిరం వైపు వెళ్ళిపోవాలి, గ్రామాలన్నీ మందిరం వైపే చూడాలి. ఆ విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మన ప్రపంచంలో, మన దేశంలో, మన రాష్ట్రంలో, మన పట్టణంలో, మన జిల్లాలో, మన మండలంలో, మన గ్రామంలో, మనముంటున్న వీధిలో, వీధి వీధంతా మనము దేవుని కొరకే నిలబడే వ్యక్తులుగా దేవుడు చేయునుగాక. నిశ్చయముగా దేవుడు ఆ దిశగా మనల్ని నడిపించి ఆశీర్వదించునుగాక. అందరికీ వందనాలు. God bless you. దేవుడు మీకు తోడై ఉండునుగాక. ఆమేన్.